హలో నమస్తే, ఎలా ఉన్నారు? తిరుపతి వీడియోస్ అయిపోయా సిస్టర్ అని అడిగారు. లేదండి, ఇంకో 2 వీడియోస్ ఉన్నాయి, అప్లోడ్ చేసేస్తాను.
ఈ
షాపింగ్ వీడియో ఎందుకు అప్లోడ్ చేశానంటే మళ్ళీ సేల్ అయిపోతుంది కదా, ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే తీసుకుంటారని అప్లోడ్ చేసేసాను. ఈ వీడియో అయితే మేము రిటర్న్ అయిపోయే రోజు అనమాట. అంటే మాకు నైట్ కి 8 o'clock ఎంతకో ట్రైన్ ఉంది. అయితే మార్నింగ్ అంతా ఖాళీయే కదా, ఇంకెక్కడికైనా తిరుగుదాం అన్నట్టు. ఇంకా అసలు ఎక్కడైతే స్టార్టింగ్ నుంచి మీరు చూసుంటే ఈ సిరీస్ ఫస్ట్ ఎక్కడైతే స్టార్ట్ చేసామో టిఫిన్ తో అక్కడికే అయితే వెళ్తున్నాం అనమాట. మా రూమ్ కి అక్కడికి ఒక 4 కిలోమీటర్ డిస్టెన్స్ అండి. ఎక్కువేం కాదు, అంటే ఎక్కువ అని అంటే ఇంకా పిల్లలు ఇద్దరేసి ముగ్గురేసి ఉన్న వాళ్ళకైతే ఎక్కువే అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళని రెడీ చేసుకొని పట్టుకెళ్తేసరికి ఎక్కువే అనిపిస్తుంది. నాకైతే ఎక్కువ అనిపించలేదు, జస్ట్ ఆటోలో అయితే వెళ్ళిపోయాము. ఇంకోటి ఏం చెప్పాలనుకుంటున్నానంటే ర్యాపిడో అండ్ ఓలా బుక్ చేసుకున్నామండి చాలా సార్లు మేము. అక్కడికక్కడే చాలా మంది 150 రూపీస్ 200 రూపీస్ తీసుకుంటున్నారు. ఈ ఓలా ఇటు ఇవి ఉన్నాయి కదా, ఇవి బుక్ చేసుకొని వెళ్తే కరెక్ట్ గా వాళ్ళు ఎన్ని కిలోమీటర్స్ కి అంతే పైసాతో సహా తీసుకుంటున్నారు అనమాట. నాకైతే అది బాగా నచ్చింది. మాకు 200 అవ్వాల్సిన దగ్గర 100 అవుతుందండి.
మాది
ఇదే మీకు చూపిస్తున్నాను. వాళ్ళ లొకేషన్ అయితే 2 minutes లో వచ్చేస్తున్నారు అనమాట. ఎవరికైనా యూజ్ అవుతుంది ఇన్ఫర్మేషన్ అన్నది నేనైతే చెప్తున్నాను.
ఎవరు
ఎవరికైనా అంటే వెళ్ళి అప్పటికప్పుడు తెలీదు మాకు ఇప్పుడే కొత్త ఊరు రావడం అని అన్న వాళ్ళకి చెప్తున్నాను అనమాట. అయితే మేము ఎక్కడ టిఫిన్ చేసేసామండి.
ఎక్కడ
ఎక్కడికి వెళ్తున్నాం అంటే ఆల్రెడీ మీరు thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటే తిరుచానూరు వెళ్తున్నామండి.
మేమైతే
అక్కడికి టెంపుల్ కి యాక్చువల్లీ మాకు అంత డిస్టెన్స్ కదా, అక్కడి నుంచి మేము టిఫిన్ చేసిన కాంచి మళ్ళీ ఒక 4 కిలోమీటర్స్ అనమాట. మొత్తం ఒక 8 కిలోమీటర్స్. అక్కడికి వెళ్దామా ఇంకో దగ్గరికి ఎక్కడికైనా వెళ్దామా అని అనుకున్నాం అనమాట. ఇంకా ఓకే అన్ని చోట్లకి తిరిగేద్దాం, ఇంక కొండ కింద ఎలాగో నైట్ 8 ట్రైన్ అని తిరిగేద్దాం అని ఫిక్స్ అయిపోయి ఇంక తిరిగేస్తున్నాం అనమాట.
కదా
అయితే ఇంకో దగ్గరికి కూడా వెళ్దామని మాకు ప్లాన్ ఉండే ఫస్ట్ అంతా కూడా. అయితే మా బాబుతో కొంచెం అంటే చాలా వేడిగా ఉంది, మా బాబుతో కొంచెం ఇబ్బంది అయింది అనమాట. తనకి అత్తమాటలు దాహం వేసేయడం, అసలు చాలా అంటే చాలా వేడిగా ఉంది, అదేంటో తెలియదు. మళ్ళీ మేము వెళ్ళేసరికి ఫుల్ వర్షాలండి, అన్ని చోట్ల ఫుల్ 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 వర్షాలు అనమాట.
మళ్ళీ ఎక్కడ
కూడా అంటే వర్షాలు లేవు చల్లగా లేదని లేదు, ఫుల్ వర్షాలు అయినా సరే ఎందుకో తెలియదు తిరుపతి కొండ కింద మాత్రం చాలా అంటే చాలా ఎండగా ఉంది.
నాకు
అసలు ఏంటి మేము ఎక్కడికైనా ఎడారికి వచ్చామా అనిపించింది అంత ఎండగా. అసలు చెప్పాను కదా ఆల్రెడీ ర్యాపిడో బుక్ చేసుకున్నామండి. ర్యాపిడో అంటే ఓన్లీ బండే అనుకుంటారు చాలా మంది, నేను కూడా మొన్నటిదాకా అలాగే అనుకున్నా, కాదు ఆటో కార్లు కూడా ఉన్నాయండి అక్కడ. ఎవరైనా అంటే తెలియకపోతే మాత్రం ఈ ఇన్ఫర్మేషన్ అనేది సేవ్ చేసుకుంటారు అని అనుకుంటున్నాను.
ఇంకా
అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయి చూసారా మా ఫేసెస్ ఎలా అంటే లిటరలీ ఎలా అయిపోయాయి అంటే అసలు రెడీ అయిపోయి మంచిగా బయలుదేరాము.
మేము
అక్కడికి వెళ్ళేసరికి ఆ ఎండకే డల్గా అయిపోయాయి అనమాట.
ఇంకా
క్యాప్లు ఇవన్నీ కొనుక్కున్నామండి. మా బాబుకైతే అసలు నాకైతే భయం వేసింది ఈ ఎండకి ఏమైపోతాడా అని.
ఇంకా
అసలే అంటే చిన్నపిల్లలు కదా, కొంచెం టెన్షన్ గానే ఉంటది. నాకైతే అలాగే ఉందండి. ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు. నేను కొంచెం లిటరలీ మా బాబు గురించి అయితే చాలా ఫీల్ అయ్యాను.
గాని
ఏంటి ఇంత ఎండలో అనవసరం తెచ్చామా, మా బాబు ఈ టైంలో చేసుకోవడం అవసరమా అనిపించింది టికెట్లు అనేది.
ఇప్పుడు కానీ
ఏం చేస్తాం, ఆ అవకాశం వచ్చినప్పుడే వెళ్ళాలి స్వామి దగ్గరికి అని ఇంక కోరుకున్నాం అనమాట. ఇంక చెప్పాను కదా తిరుచానూరు వెళ్తున్నామని. అక్కడికక్కడికి 4 కిలోమీటర్స్ అనమాట. అంటే కొండ కింద ఇది ఉంటది కదా గోవిందరాజు టెంపుల్, అక్కడి నుంచి అక్కడికి చాలా తక్కువ డిస్టెన్స్ అనండి. ఎవరైనా వెళ్ళకపోతే ఒకసారి వెళ్ళండి ఖచ్చితంగా, చాలా బాగుంటది. అక్కడైతే స్ట్రీట్ షాపింగ్ అయితే చేసామండి. నాకెందుకో అంటే ఎక్కడికి వెళ్ళినా ఆ ఇదన్నది నాకు మంచి ఫీల్ ఇస్తుంది అనమాట. ఎక్కడికి వెళ్ళినా ముందు అంటే విగ్రహాలు ఏమైనా ఉన్నాయా, చిన్న చిన్న బౌల్స్, సిల్వర్ అంటున్నాను చూడండి, ఇత్తడి, రాగి ఇలాంటివి ఏమైనా ఉన్నాయా అని ముందు చూసుకుంటా ఉంటాను అనమాట. ఇంకా అక్కడ దిగిపోయాము. దిగాను వెంటనే ఎంత ఎండగా ఉందంటే ఇంకా చెప్పులు కూడా తీసేయాలి అక్కడికి వెళ్ళాక. కాలు అయితే కాలిపోతున్నాయి. ఇక్కడ ఎలా కనిపిస్తుందో మీకు తెలియదు కానీ అసలు అంత ఎండగా ఉందండి.
లో
లోపలికి వెళ్తుంటే ఇసుక వేసినా రాలదు అన్నట్టు అయిపోయింది అనమాట. అంత జనాలు ఉన్నారు లిటరలీ. నాకైతే ఓ నాయనా అనిపించింది. అప్పటికే అలిసి సొలిసి వచ్చాం కదా అక్కడ వరకు, ఇంకా ఏంటి లోపలికి వెళ్ళాలా అన్నట్టు అనిపించింది. It's okay, బాబు నేను ఎత్తుకుంటాను అనుకుని మా హస్బెండ్ అయితే ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట.
okay.
వెళ్ళే దీంట్లో అయితే పువ్వులు, పళ్ళు ఇవన్నీ ఉన్నాయండి. కొబ్బరికాయ సెట్ ఉంటది కదా, ఆ సెట్ మొత్తం ఉంది. ఒకటి తీసుకొని అయితే లోపలికి వెళ్ళిపోయాం అనమాట.
ఇది
లోపలికి వెళ్ళి వచ్చిన అప్పుడండి, ఇంత పర్టికులర్ గా చెప్తున్నానంటే ఈ ముగ్గులు నేను చూసాను అనమాట, తీసుకుందాము అని అన్నట్టు.
ఎందుకు
కానీ మా ముందు గచ్చు బాగోదండి అంత, అంటే టైల్స్ వేరే అనమాట. అంటే జారకుండా వేసుకుంటారు కదా టైల్స్, అవన్నమాట. దాని మీద వేసిన అంత బాగోవు, కనిపించదు. నేనైతే ఆ ముగ్గులు తీసుకోలేదు, కానీ వీడియో తీసుకున్నాను.
అని
అడిగాను వీడియో తీసుకోవచ్చా అంటే తీసుకో అమ్మా అని అన్నారు.
అయితే
ఇంకా చూసేసి చెప్పాను కదా, ఇత్తడి సామాన్లు ఇవన్నీ అట్రాక్ట్ చేస్తా ఉంటాయి అనమాట ఆడవాళ్ళకి. అదే మెయిన్ ప్రాబ్లం ఎక్కడికైనా వెళ్తే.
ప్రాబ్లం
నాకైతే నేను ఇవన్నీ చూస్తున్నాను. అయితే పువ్వుల దండలు చూసానండి, అక్కడైతే నాకు నచ్చాయి.
కానీ ఒకసారి
అడుగుదామని అనుకున్నాం గానీ ఏదో అంటారు కదా కొండను తవ్వి ఎలకని తెచ్చినట్టు అని, అలా అనిపించింది నాకెందుకో. అయితే ఆ రేట్ ఏదో ఇక్కడే ఇచ్చుకొని మంచిగా మనం చూసి ఇక్కడే కొనుక్కోవచ్చు కదా, అక్కడి నుంచి ఎందుకు మోసుకురావడం అని మా హస్బెండ్ అయితే వద్దన్నారు అనమాట.
ఇంక
ఇవి చూసి చిన్న ఫొటోస్ అవి చూసామండి. ఎందుకంటే ఈ ఎప్పుడు కూడా మేము ప్రసాదంతో తాళ్ళు గాని ఇవి గాని ఏదో ఒకటి ఇస్తూ ఉంటాం అనమాట. అయితే ఈసారి ఫొటోస్ ఇద్దాం అన్నట్టు అయితే ఫొటోస్ ఎంచుతున్నాం అనమాట.
మేము
నాకు ఒక పర్టికులర్ అవతారం లాగా, అంటే స్వామి కొన్ని కొన్ని డ్రెస్ చేంజెస్ ఉంటాయి కదా, అవి ఒకటి నచ్చింది బాగా. ఇవే నాకు ఒక 10 15 కావాలని అడిగితే వాళ్ళే వచ్చి వెతుకుతున్నారు అనమాట. చూసారు ఎన్ని చిన్ని ఫొటోస్ ఉన్నాయో, రీజనబుల్ రేటుకే ఇచ్చారండి.
మంచి
రీజనబుల్ రేటుకే వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇంకా అక్కడి నుంచి అయితే మేము ఇంకా సోడా తాగడానికి అయితే వెళ్ళామండి. చెప్పాను కదా చాలా అంటే చాలా ఎండగా ఉంది. ఇంకొక విషయం నేను అక్కడ అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే, ఒక్క కొండ మీదే కాదు గుండు కొట్టించుకోవడం, కొండ కింద ఈ తిరుచానూరు మొక్కున్నోరు కూడా, మొక్కుకున్నోళ్ళు కూడా వచ్చి గుండు కొట్టించుకుంటారు అని నాకైతే అర్థమైంది. నేనైతే కొంచెం అవునా ఇక్కడ కూడా మొక్కు ఉంటదా అంటే కొందరు ఎవరో చెప్పారనమాట, మొక్కున్నోళ్ళు ఉంటారమ్మా వాళ్ళు కొట్టించుకుంటారు ఖచ్చితంగా.
సోడా
తాగాక కొంచెం రిలీఫ్ అనిపించిందండి. ఒక దగ్గర కూర్చుండిపోయాం అనమాట. దర్శనం అయిపోయి మొత్తం అంటే కొనేసుకున్న తర్వాత ఒక దగ్గర కూర్చున్నాం. ఆటో రాలేదు, ఇంకా ఆటో బుక్ చేసేసుకున్నాం. కానీ ఈ సోడా అన్నది నాకు ఎందుకో ఫేవరెట్ అనమాట.
ఇంకా
ఇలా నార్మల్ గా ఆ పిక్ సోడా ఇచ్చేస్తేనే తాగేస్తాను, అంత ఫేవరెట్ నాకు. ఓల్డ్ is gold అని అందుకే అంటారు అనుకుంటా. గోల్డ్ విషయంలోనే అని కాదు, అప్పటి రోజులు వేరు, అప్పటి ఉండే సిచ్యువేషన్స్ వేరు, అన్ని వేరు కదా.
అప్పుడు
ఇప్పుడు వచ్చే సోడాలు మళ్ళీ ఇప్పుడు అదే ట్రెండ్ కదా, మళ్ళీ కలర్ సోడాలు దింపారు అనమాట. చాలా దగ్గర నేను చూసాను, ఓన్లీ బిర్యానీతో కూడా అది ఇచ్చేసి సర్వ్ చేసేస్తున్నారు.
అంటే ఇది
ఇదివరకు రోజుల్లో అలా సోడా తాగేసే వాళ్ళు అనమాట. ఇప్పుడు మళ్ళీ అవే సోడాలు రావడం నాకు ఓల్డ్ is gold అనిపించింది.
ఇంకా
తాగేసాకైతే ఇంకా అలాగా అటు వెళ్దామని వెళ్తుంటే చిన్న రుద్రాక్షలండి, అంటే డైరెక్ట్ గా చెట్టు నుంచి తీసినట్టు పెట్టారనమాట అక్కడ. అది ఒరిజినలా కాదా నాకు అనిపించింది. మీరైతే కమెంట్ లో చెప్పండి అది ఒరిజినలా కాదా అని.
అంతే ఈ వీడియో. Bye bye.